స్థానమునకు దొరసాని బామ వెడలేనమ్మా. వయ్యారి చెలియా దొరసాని నాకు వెడలేనమ్మా. అవరా పెదరెడ్డి తాను వెడలేనమ్మా. ఆ స్థానమునకు దొరసాని నాకు వెడలేనమ్మా. ఆహా దొరసాని నాకు వెడలేనమ్మా. నీ స్థానమునకు దొరసాని బామ వెడలేనమ్మా. అవరా దగదగ మేరే నీలగాజులు. ఆహా నిగ మేరే నీలగాజులు. ఆహా దొరసాని బామ వచ్చానమ్మా. ఈ వేళలోన పెదరెడ్డి తానే వచ్చానమ్మా. ఆహా నాయన తలారి,
అనగనగా ఆకాశం ఉంది, ఆకాశంలో మేఘం ఉంది, మేఘం వెనక రాగం ఉంది, రాగము నింగిని కరిగించింది, కరిగే నింగే చినకయింది, చినకే చిటపట పాట చిటపట పాట రాతి మీద చిలకల వాత చెట్టు. నా చిలక నువ్వే కావాలి, నా నా చిలక నువ్వే కావాలి.
ఆహా
రాగాల
ఏమి నీ పాట విశేషాలు ఇక్కడ?
బులుబుల్లి ఎర్రని బుగ్గలదానా సంపక చారడు కన్నుల మరచిపోయావా నన్నే మారిపోయావా పొలమే మరచిపోయావా నన్ను మారిపోయావా. అబ్బని తీయని దెబ్బ ఎంత లేతగా కొట్టవేమబ్బా. ఓయ్యా ఓయ్యా
ஏ ஒய்யா இங்க பாருடா.
ఓయ్యా.
ஆ.
ఏమో ఆటుకునే రిమోట్ కనెక్షన్.
బాబు తలారి, ఏమిటి నీ పరిహాసం ఇక్కడ?
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, నాలో అలజడి రేపింది నీ చిరునవ్వు, నా కన్నుల్లో నా నీ రూపం నా కన్నా ఎంతో అపురూపం కనిపించి చిన్నారి నా అనుభవమే ఇది తొలిసారి.
ఆహా
ఇంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు, ఎవరే నువ్వు,
ఎవరే నీవు, ఎవరే నీవు?
అందంగా ఉన్నావు ఎవరమ్మా నీవు?
తలారి, ఇటువంటి ఓలుగుండ పరిపాలన చేసే రాఘవల రెడ్డి భార్య పట్టపు దొరసాని నాగమ్మ అంటారు.
ఆ ఆహా రాఘవరెడ్డి భార్య, నీ పాదం మీద పుట్టుమచ్చనని మాయమ్మ,
అవును.
ఇది వినయం.
నేనా ఎవరో పిల్లలు వచ్చిందే.
మోయినారు వచ్చింది వంగ నొక్కుదాం అనుకుంటువా?
పిల్లది వచ్చింది. వాడు చెప్పకుండా నువ్వు నీకంటే
పైకి ఇట్లా ఉండు.
నేను రే చిన్నగా లే.
తలారి, మేము ఎవరు?
రెడ్డివారు.
రెడ్డి వారు వచ్చినప్పుడు ఎక్కడుండాలి నువ్వు?
ఏడు జైలు చెట్టు యాక్సిడెంట్ నువ్వు ముందే.
అవునా?
యాక్సిడెంట్ ఏడుండాలి నువ్వు?
ఏడుండల్లా?
గడప దాటి లోపలికి వెళ్ళరు వచ్చిండేది.
ఆ పక్కుండా
ఆడుండల్లా.
నువ్వే వీటికి వస్తావా మళ్ళా?
ఆయమ్మ వచ్చి దబ్బుకుని.
రే, మరి నేనెవరైంది నా వృత్తాంతం తెలిపాను కదా. ఇంతమంది చేరున్న సభాముఖానికి ఎవరు పిలిపించారు?
ఆహా, ఎవరనుకున్నావే, ఏమనుకున్నావే, ఎవరనుకున్నావే,
ఏమనుకున్నావే?
చక్కని చెలికాడే చిక్కని నెలరేడే, చక్కని చెలికాడే చిక్కని నెలరేడే, ఎవడే ఎవడే ఇంకెవడే నీ మొగుడే,
ఎవరు బాబు తలారి? ఆహా, ఎవరు ఎవరురా ఇట్లంటే మా రెడ్డి వారా? నాయన మంత్రి, ఆహా, ఏమయ్యా మంత్రి వయ్యా ఒక మాట చెప్పావయ్యా, ఏమయ్యా మంత్రి వయ్యా ఒక మాట చెప్పావయ్యా, నా నాథుడెక్కాడున్నాడు ఓ మంత్రి వయ్యా, నా నాథుడెక్కాడున్నాడు,
నానాడు ఎక్కడున్నాడు ఓ మంత్రి వర్య, నానాడు ఎక్కడున్నాడు?
బాబు మంత్రి వయ్యా,
బాగున్నావు పెద్దమ్మా? పట్టుకోబా నాకు లేదు.
నాయన తలారి ఎక్కడా మా రెడ్డి?
ఎక్కుతాడు ఎట్ల మళ్ళుకో ఎనిక్కా
వెనకేళ్ళరా
అప్పుడు ఎక్కలంటే ఇట్లా తిరగల్లా.
తిరిగినా నాయన మంత్రి వర్యా, నా రెడ్డివాడు, నా ప్రాణేశ్వరుడు, నా మనోహరుడు, నా జీవితేశ్వరుడు, నా నవమన్మధుడు, నా సుందరాంగుడు ఎంత అందచందముగా ఉన్నాడు బాబు.
అద్దగాడు ఉన్నారు చూడు. అంటే నీకు ఎంతమంది మొగుళ్ళు?
భర్తను ఒక్కరిని ఇన్ని నామాలతో పిలుస్తారు.
అట్లా
మరి రెడ్డి వారికి చక్కగా పాదసేవ చేతమా తలారి?
నన్ను పిలుస్తారు ఆయనేం పా అని.
నన్ను ఏం అంటే
రే దండ ప్రమాణము చేస్తామా?
సరేనమ్మా.
ఆహా, దండములే ప్రాణనాథ నీకు చాలా వందనాలే.
పెట్టనమ్మా. వందనాలు చేసనమ్మా. ఆహా, దండములే ప్రాణనాథ, నీకు చాలా వందనాలే. ప్రాణేశ్వర, నీ పాదారవిందములకు పదివేలు వందనాలు కదా ప్రాణేశ్వర.
సాయినాగు సుఖమో సుమంగళమైన నిన్ను వేలు సాయినాగు
ప్రాణేశ్వర, మహాభాగ్యము ప్రాణేశ్వర ఇది.
బామగ సాయినాగు ఈ సభాముఖానికి చేరవచ్చు ఉన్నావు కావున ఈ సభాముఖమున నిన్ను చూడగానే నా మనసు ఎంతో ఆనందపరచుకోవచ్చు దగ్గర
ప్రాణేశ్వర, ఆహా, అవును, అదేమిటో తెలపండి ప్రాణేశ్వర.
ఓహో
అవును ప్రాణేశ్వర.
ఓ జవరాల నా సుమపాల మధులో మంజుల
ఆహా, ఓహో, వనల రాజా వెన్నెల రాజన ఎదలో దాగిన ఎదలో దాగిన. అవునండి,
నీ సరి నీవే ఈ జగమేల
అవునండి,
నీ సరి నా చెలిరావే ఈ జగమేల
నీవే విరిసిన ఈ వనమే స్వాగతమీయగా, విరిసిన ఈ వనమే స్వాగతమీయగా, జీవన జ్యోతినై జీవన జ్యోతినై నీ దరి చేరునా.
ఓహో
అవును నాదా, నా ఎదలో దాగిన కోవెల రాజన ఎదలో దాగిన. ఆహా, తారకలన్నీ నీ వినలీయగా
మనసే హాయిగా
తారకలన్నీ దీవెనలీయగా
మనసే హాయిగా
పూలతడే హారతుయ్యగా. శుభమని పూల జడే హారతుయ్యగా. నా ఎదలో దాగిన కోవెల రాత, నా ఎదలో దాగిన.